లక్ష్మీ చతుర్వింశతి నామాలు. శ్రీ శ్రీయై నమః, శ్రీ లోకదాత్యై నమః, శ్రీ బ్రహ్మమాత్రే నమః, శ్రీ పద్మనేత్రాయై నమః, శ్రీ పద్మముఖ్యై నమః, శ్రీ ప్రసన్నముఖ పద్మాయై నమః, శ్రీ పద్మకాంత్యై నమః, శ్రీ బిల్వవనస్థాయై నమః, శ్రీ విష్ణుపత్యై నమః, శ్రీ విచిత్రక్షౌమధారిణ్యై నమః, శ్రీ పృథుశ్రోణ్యై నమః, శ్రీ పక్వబిల్వఫలాపిన తుంగస్తన్యై నమః, శ్రీ సురక్త పద్మపత్రావకరపాదతలాయై నమః, శ్రీ శుభాయై నమః, శ్రీ సురత్నాంగద కేయూర కాంచనూపుర శోభితాయై నమః, శ్రీ యక్షకర్దమ సంలిప్త సర్వాంగాయై నమః, శ్రీ కటకోజ్వలాయై నమః, శ్రీ మాంగళ్యభరణైశ్చిత్రముక్తహస్తైర్విభూషితాయై నమః, శ్రీ తాటంకైరవతంసే నమః, శ్రీ శోభాయాన ముఖాంబుజాయై నమః, శ్రీ పద్మహస్తాయై నమః, శ్రీ హరివల్లభాయై నమః, శ్రీ ఋగ్యజుస్సామరూపాయై శ్రీ విద్యాయై నమః, శ్రీ అబ్ధిజాయై నమః.